పేదల కోసం 40 ఏళ్లుగా పోరాటాలు చేసి ఆస్తులు పోగొట్టుకుని వరుస ఓటమిలతో తాను అలసిపోయారని, ఈసారి అత్యధిక మెజార్టీతో తనను ఆశీర్వదించాలని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శుక్రవారం పట్టణంలోని గేట్ సెంటర్ కూడలి నుంచి ప్రధాన ప్రచార రథంపై తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్తో పాటు మెయిన్ రోడ్డుపై ఎన్నికల ప్రచారం నిర్వహించి పంచాయతీ బస్టాండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన రహదారిపై సోమిరెడ్డికి అణువణువున నాయకులు, కార్యకర్తలు శాలువాలు, గజమాలు, టపాకాయలు కాలుస్తూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బాబు గారు, మన పార్లమెంటు పోటీ చేసే అభ్యర్థి శ్రీ వరప్రసాద్ గారు, సర్దార్ గారు, ఇటు జనసేన సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు గారు, సోదరులారా, సోదరి మండలారా, ఏదేమైనా బహుశా ఈరోజు మీరు ఈ జనసమూహం చూసి ఆ పక్కనే ఉన్న తోడేరు రెడ్డి గారికి నిద్ర లేకుండా చేశారు. పాపం ఈ రోజే కాదు, నేను ఒక 2 నెలల క్రితం నేను చూడండి అయ్యా ఎలక్షన్కి ఒక ఆఫీస్ చూడండి, ఒక బిల్డింగ్ చూడండి అంటున్నా. అంతకుముందు ఆ చిల్డ్రన్ పార్క్ ఎదురుగా తీసుకున్నా, అది ఖాళీ చేశాం. ఎవరో ఒకరు వచ్చి మీ స్నేహితుడు వర్మ ఇల్లు అని కొడుకు ఫోన్ చేయమంటే కొడుకు ఫోన్ చేస్తే తాళం పంపించాడు వాడు, ఆ పిల్లోడు గంటలో. ఇది ఇక 2 నెలల నుంచి వందల మంది రావటం, చేరిపోవటం, కార్లు, ఆటోలు, స్కూటర్లు. నాకు ఆ తర్వాత తెలిసింది ఆ పక్కనే పాపం తోడే రెడ్డి ఇల్లు ఉందని చెప్పేసి. అది రోజు ఖాళీ అయిపోయింది, మంది వీధులు పట్టకుండా పోయినాయి. అక్కడ కూడా పాపం నిద్రలేని రాత్రులు అనుభవిస్తున్నాడు ఆయన తోడే రెడ్డి గారు. నిన్న ముత్తుకూరు మీటింగ్ పెట్టాడు. ఎంత అతను చేసింది, అతను జీవితంలో చేసిన ఒక్క పని, ఒక్క మంచి పని, ఒక్క మంచి పని చెప్పలే. నోటికి వచ్చినట్టు నన్ను తిట్టేసి వెళ్ళిపోయినాడు, నోటికి వచ్చినట్టు తిట్టేసి వెళ్ళిపోయినాడు. నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్, నువ్వు ఒకసారి ఎమ్మెల్యే, రెండోసారి ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, మీ నాయన 18 ఏళ్ళు సమితి ప్రెసిడెంట్, మీకు ఆనం రామనారాయణ ఇంట్లో నువ్వు శిష్యుడిగా పనిచేసావు. పొదలకూరు మండలానికి ఒక్క పని చేశాను, ఈ పని చేశాను, నన్ను ఆశీర్వదించండి అని చెప్పే దమ్ము లేదు కాకాని గోవర్ధన్ రెడ్డికి. దోచుకోవటం దాచుకోవటం తప్ప ఇంకో పని లేదు. దురదృష్టకరమైన వ్యక్తిని ఈరోజు మనం పోటీ చేసి పోటీలో నేను ఓడిపోవాల్సి వచ్చింది. ఒక బ్యాడ్ హిస్టరీ. నేను ఇటువంటి వ్యక్తిని ఒక ఎమ్మెల్యేగా, పాలిటీషియన్గా కాదు, సమాజంలో ఒక పద్ధతి అయిన మనిషిగా కూడా బతికే హక్కు లేనోడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని చెప్పి నాకు ఈ 10 సంవత్సరాల్లో అతనేమిటో తెలిసిపోయిందని చెప్పేసి. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ 300 కోట్ల ప్యాకేజీలో పొదలకూరు మండలం ఎన్ని రోడ్లు వేసాం? పాలచెల్లిపాటికి రోడ్డు ఉండిందా?
సారీ, పార్లపల్లికి రోడ్డు ఉండిందా? నల్లపాలెం రోడ్డు ఉండిందా? దుగ్గుంట పంచాయతీలో రోడ్లు ఉన్నాయా? ఎన్ని పంచాయతీలకి కర్రతుమ్మ చెట్ల కింద పోయే రోడ్లకి నేను రోడ్లు ఎంచడం తప్ప, కోట్లు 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 పెట్టి రోడ్లు ఎంచడం తప్ప. నల్లపాలెం మనం చెప్తున్నారు, చెరువు కట్ట మీద స్కూటర్ కూడా పోయేది లేదు, వర్షం పడితే స్కూటర్ ఆటోలు వచ్చేది లేదు, బురదలో పంచులు పైకెత్తుకొని నడిచేవాళ్ళమే అని చెప్పి చెప్పారు. ఈరోజు ఆ రోడ్లు వేసిన తర్వాత ఎందుకంటే అటువంటి 100 మా స్వాతి ద్వారా 2 ఎకరాల 30 సెంట్లు మా సోదరుడిది మొగళ్ళూరులోనా వేరే వాళ్ళకి ఇప్పించానండి. అటువంటి 100 పాపాలు చేసినాడయ్యా. 100 నాయన తమ్ముడు, 100 ఆ వామిడిపత్తిలో రామకృష్ణ దగ్గర నుంచి పెంచలయ్య దగ్గర నుంచి ఎన్ని భూములు మార్చేసినావు నువ్వు? ఇవన్నీ పాపాలు, పాపాలు, దుర్మార్గాలు. దేశం చేశామని దాదాపు 100 కుటుంబాలు వాళ్ళకి ఏ క్యాస్ట్ అర్థం కాని పరిస్థితి. ఎరుకులంటే గిరిజనులే, ఎస్టీ ట్రైబ్స్. ఇటువంటి అన్ని చేసి చేసి పాపాలు పండే రోజు వచ్చింది. నాకు కాకానికి వద్దంటే పాపాలు పండే రోజు వచ్చింది. నిన్న ముత్తుకూరులో మాట్లాడింది వినండి, ఎంత ఘోరంగా నన్ను గురించి మాట్లాడినాడు. ఆఖరికి మా తల్లి తండ్రి చనిపోయిన వాడి గురించి కూడా మాట్లాడతావా? సో అందరూ ఈ 3 రోజులు, ఇది 10, రేపు 11, 12, 2 రోజులు మీకు కష్టపడండి. ఆయన ఏదో ఎస్సీలకి ఎస్టీలు ఓట్ల కోసం వాళ్ళు కూడా మన వైపు తిరిగేస్తున్నారు. గిరిజనులు, మహిళలు, నేను ఏ ఊరికి పోయినా కట్టలు తెంచుకొని వస్తున్నారు. నేను మిట్టిపాలెం పోయా చాలా రోజుల తర్వాత, 5 ఏళ్ళ తర్వాత దొరులపాలెం పోయినా, ఆడు మనకి మనోళ్ళుగా ఉండి పోయినారు, చేస్తారు చేస్తారు అనుకుంటే కట్టలు తెంచుకొని వచ్చేసారు. వాళ్ళు ఏ రెడ్డి ఆ రెడ్డి అని చెప్పి చూడలేరు. అదే పరిస్థితి ఇప్పుడు. దానికోసం ఆయన ఎస్సీలకి ఎస్టీలకి ఎక్కువ డబ్బులు ఇచ్చి బీసీలకి మిగతా వాళ్ళకి కొంచెం తక్కువ డబ్బులు ఇచ్చి వేలు వేలు పంచుతున్నారు. నేనేమంటాను, నువ్వు ఒక్క వరదాపురం మైన్ లో వచ్చిన తెల్ల బంగారం ఆ డబ్బులు పంచితే మొత్తం నియోజకవర్గం అంతా ఓటికి 1,00,000 రూపాయలు ఇచ్చు. నియోజకవర్గం ఓటికి 1,00,000 రూపాయలు ఇచ్చు. వందల కోట్లు, వందల కోట్లు. నేను అతిశయోక్తి చెప్పడంలే. ఒక టన్ను 30-35 వేలు, మైకా మిక్స్డ్ ఇది 65,000 దాకా ఉంటుంది ఒక టన్ను. ఎన్ని లారీలు? నేను పోయిన రోజు 30 డంపర్లు. అందుకని ఆయన డబ్బు ఎంత? 3,000 ఇస్తున్నాడు సంవత్సరానికి, 600.
నెలకి 50 రూపాయలు, రోజుకి 1.5 రూపాయి. కిళ్ళి ఎంత? కిళ్ళి ఎంత? 20 రూపాయలా?
20 రూపాయలు.
సో కిళ్ళి కూడా రాదు. 1.5 రూపాయికి ఆయనకి వెయ్యాలా? ఆయన మాత్రం వరదాపురం దగ్గర నుంచి అక్కడ Krishnapatnam container port toll gate దాకా ఆయన వేల కోట్లు సంపాదించుకోవాలి. ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి పెట్టి, రూపాయి పెట్టి కొన్ని వేల రూపాయలు దోచుకోవాలా రూపాయికి అని అందరూ ఆలోచించండి. మీరు అందరూ ముస్లిం సోదరులు కూడా నేను విజ్ఞప్తి చేస్తుండా, మైనార్టీ సోదరులకు తెలియజేస్తుండా, వైశ్య సోదరులకు తెలియజేస్తుండా, గిరిజన సోదరులకు తెలియజేస్తుండా, ఎస్సీలు బీసీలకు తెలియజేస్తుండా. నా జీవితంలో తప్పు చేయను నేను. రైతు సోదరులకి తెలియజేస్తుండా. కండలేరు నేనేమన్నా ఇప్పుడు ఉదయగిరి నారాయణ ఓటు మనకు వస్తుందా? మనిషి అయ్యా, మనిషిగా బతుకు. కందుమూరు అంటే రూరల్ కాన్స్టిట్యున్సీ. కావల్లో కరుణాకర్ భార్య, కరుణాకర్ 4 పేజీలు రాసి చచ్చిపోతే ఎస్సీ మాల, ఆ బాధ, ఆ లెటర్ చదివారంటే.